Hi guys, welcome to my YouTube channel S T Pradeep vlogs. ఈ వీడియో వచ్చేసి గైస్, మందు కట్టలు అయితే తెచ్చాం పచ్చేనికి నుండి వరిసేనికి. ఇప్పుడైతే వరిసేనికి అయితే చల్లుదాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళి అయితే బకెట్లు అయితే తెద్దామని అయితే పోతున్నాను. మూడు బకెట్లు మా ముగ్గురు ఉన్నాం. గబ్బగా చలిపారదాం కదా, లేకపోతే మన డ్యూటీ టైం కంప్లీట్ స్టార్ట్ అయ్యింది. ఇదేమో మన వరిసేను వచ్చేసి మొత్తం ఆరు ఎకరాలు అయితే ఉంటుంది. మన వాళ్ళు ట్రక్ అయితే అటు తీసుకొచ్చి పెట్టున్నారు. ఇక్కడే మందు మొత్తం మిక్సింగ్ అయితే చేయాలా, చేసేసి అయితే ఇక్కడ నుంచి అయితే కట్టలు అయితే సిరిసగం చేసి అయితే పట్టుకెళ్ళాలి మామ.
ఈ కట్ట ఇరవై ఇరవై కట్ట అవుతుంది, ఇరవై ఎనిమిది కట్టకి చేసినది పెంచేసి.
దగ్గర అటు ఆ మూలకు దాకా కూడా పట్టుకుపోవాలా. ఓకే మామ, ఇంకా అయితే స్టార్ట్ చేసామన్నమాట. అమ్మ వచ్చింది, అమ్మ అయితే మందు అయితే అందిస్తుంది నాకు అన్నయ్యకి.
అలాగండి ఇలా బురద మంట.
ఇద్దరం అయితే చల్లుతున్నాం. ఇంకొక అన్నయ్య వచ్చి అయితే గండ్లు అయితే వేసుకొని తిరుగుతుండు. ఎందుకంటే నేను మొన్న రెండు రోజులు పైన వర్షానికి అయితే నీళ్ళు అయితే వెళ్ళిపోతుంది మామ. వాటిని అయితే ఆఫ్ చేసుకుంటూ అయితే తిరుగుతుండు. ఈ బురదలో అసలు మామూలు దమ్ము రావట్లేదు. టైం వచ్చేసి మామ తొమ్మిది అవుతుంది. ఈ ఎండ అయితే మామూలు దంచట్లేదు అనమాట. ఈ ఎండకి మాకు భలేగా ఉంది ఇంకా వరి మల్లల్లో. దానికి తోడు ఈ చెమట ఒకటి అనమాట. అసలు మామూలు చెమట పోయట్లేదు, మొత్తం తడిసిపోయి ఉన్నా నేనైతే. మళ్ళీ దాని తోడు ఈ వరి పొలాల్లో దిగి తిరగడానికి అక్కడక్కడైతే కోసిపోతున్నాయి అనమాట. వరి ఉన్న కొద్ది పొద్దు దిగుతుందని మామ మా వాళ్ళని కూడా మందు మోయడానికి అయితే రమ్మన్నాం. ఎందుకంటే వాళ్ళు మందు గబగ మోసిస్తేనే మేము గబగ కొట్టగలం. ఎందుకంటే అన్నయ్య అమ్మ ఇద్దరే మోస్తూ ఉన్నారు, అందువల్ల లేట్ అవుతూ ఉండింది.
గిరి సార్ పోటు కనమాట.
మా వాడిని అయితే చూపిస్తామా మీకు. మేము బకెట్లు పట్టుకొని తిరుగుతాం అనమాట. మాకైతే వీడియో తీయడానికి ఎవరు ఉండలే కాబట్టి మమ్మల్ని అయితే చూపించలే. మా వాడైతే ఇప్పుడు కొడుతుండు అన్నయ్య వచ్చేసి. అలా బకెట్లో అయితే మందు వేసుకొని అయితే తిరుగుతాం అనమాట ఒక చేతిలో.
కెమెరా వైపు చూడండి.
మళ్ళీ కెత్తమాక మేము కెత్తమా. అదో అలవా అలేవా అలేవా ఏ బేగిరుడంది.
ಅದು ఎక్క దిగ్గు
ఏసయ్యా.
చల్ల కర్ణించయ్యా.
అటు అటు
అటు అటు రండి, అద్దు కనుక రండి,
ఆ మూల కడేసి.
అటు వస్తే సరిపోద్ది.
ఛాతీ వేరే చూపడింది.
అయిపోయే దగ్గరికి వచ్చాక అందరం అయితే కలిసాం మామ. ఇప్పుడైతే నాకు ఫోన్ ఇచ్చి అయితే వీడియో అయితే తీయమన్నా అనమాట నన్ను. మా సైడ్ అయితే ఇట్లా అయితే చల్లుతాము మామూలుగా. ఒక సైడ్ అయితే మామూలుగా సంకలకి వేసి ఉంటారు అనమాట, సంచులు కోసి. మా సైడ్ అయితే మామూలు బకెట్లు అయితే పట్టుకొని తిరుగుతాం. బకెట్లో నిండా నిండా మందు వేసుకొని అయితే ఇది మళ్ళీ ఇప్పుడైతే అన్నయ్య ముగ్గురం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మడికాడ. అన్నయ్య అయితే పై పక్క అనమాట, నేను కింద, నా సైడ్ ఇంకొక అన్నయ్య ఉండు. ఫస్ట్లో చూశారు కదా మామ, ఇదనమాట మా సైడు చల్లే విధానం. మీ సైడు చల్లుతారు కామెంట్ చేయండి మామ.
ఇంకా ఇంక శుభ్రం కోయిదందాక ఇంక బేరి నా డిగ్తాట ఇంక వాళ్ళే వాటి.
ఇదే మనం లాస్ట్ మాడి వచ్చేసి మొత్తం అయితే మందు ఇక్కడ చల్లేస్తున్నాం అనమాట. ఎంత మిగలలేదు, కొద్ది మిగిలిందనమాట. దాన్ని మొత్తం ఇక్కడ చల్లేసి అయితే ఇంకా మన డ్యూటీకి అయితే మనం వెళ్ళిపోదాం. మన డ్యూటీ టైం అయిపోయింది అనమాట. దగ్గర దగ్గర పదిన్నర అయిపోతున్న టైం వచ్చేసి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి.